So hi guys, welcome back to another earning video. So guys, ఈ వీడియోలో మీరు మీ స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో ఆడినటువంటి Tumbola game. So ఈ Tumbola గేమ్ని కొన్ని చోట్ల early five, Jeldi Five లేదా Housie game అనేసి లేదా గ్రేట్ తంబోలా అనేసి కూడా డిఫరెంట్ నేమ్స్తో అయితే పిలుస్తారు. సో ఎలా పిలిచినప్పటికీ ఈ గేమ్ని అయితే చిన్నప్పుడు మన స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో అయితే ఖచ్చితంగా ఆడే ఉంటారు. సో ఇప్పుడు అదే గేమ్లో మీ మొబైల్లో ఆడుతూ చాలా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ నేను అది ఎలా ఆడాలి, ఎలా ఎర్న్ చేయాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అండ్ ఇప్పుడు నేను చెప్పిన ఈ యాప్ ఏదైతే ఉందో ఈ యాప్లో మీరు Tumbola game ఆడుతూ ఎర్న్ చేసిన మనీని ఇన్స్టెంట్గా విత్డ్రా అయితే చేసుకోవచ్చు. కాబట్టి సో ఈ యాప్కు సంబంధించి మీకు నేను ఎర్న్ చేసిన మనీని లైవ్లో విత్డ్రా చేసి పేమెంట్ ప్రూఫ్ అయితే చూపిస్తాను. సో కాబట్టి వీడియోను మాత్రం పూర్తిగా అయితే చూసిన తర్వాతనే మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ చేయండి. అండ్ ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్లో పెట్టే వీడియోస్ అన్ని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. అండ్ అదేవిధంగా ఎంగేజ్ కూడా అవ్వట్లేదు. అంటే ఎంగేజ్ అంటే గైస్ మన వీడియోని లైక్ చేయడం కానీ లేదా కమెంట్ చేయడం లాంటిది అయితే అసలు చేయట్లేదు. సో రీజన్ ఏంటో తెలియదు కానీ సో కమెంట్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు చేయట్లేదు. సో రీజన్ ఏది అయినప్పటికీ మన ఛానల్లో పెట్టే వీడియోస్ అనేది ఒకవేళ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒకవేళ ఇంకా కొంచెం ఎక్కువ నచ్చితే మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో ఇలా చేయడం వల్ల నాకు కూడా కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. ఎందుకంటే మీ ముందుకు మరిన్ని ఎర్నింగ్ యాప్స్ని తీసుకురావడానికి నాకు కూడా ఒక బూస్ట్ లాగా ఉంటుంది. కాబట్టి వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి గైస్. అండ్ ఇక అస్సలు లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. సో గైస్, యాప్ నేమ్ వచ్చేసి GT. GT means great Tambola guys. So ఈ యాప్కు సంబంధించి లింక్ అనేది నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో అప్డేట్ చేయడం అయితే జరిగింది. ఒకవేళ మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటే ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకొని మనీ ఎర్న్ చేసి ఉండొచ్చు. లేదు మీరు ఇంకా కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాలేదు అనుకున్న నో ప్రాబ్లం గైస్. ఎందుకంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాను. సింపుల్గా మీరు ఇప్పుడు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇంకోటి గైస్, మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు ప్రతి యాప్ లింక్ అనేది అక్కడ నుంచి అయితే మీరు పొందొచ్చు. అండ్ మీకు పేమెంట్ ప్రూఫ్స్, నేను వీడియో చేయలేని ప్రతి అప్డేట్ అనేది కూడా మీరు మన టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా పొందొచ్చు. కాబట్టి వీలైన ప్రతి ఒక్కరు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ ఇక టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఈ యాప్ లింక్ కావాలి కదా, సింపుల్గా మన టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు టాప్లో 3 డాట్స్ కనిపిస్తాయి. సో దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మిడిల్ ఆప్షన్ సెర్చ్ ఐకాన్ అయితే కనిపిస్తుంది. సో దాని మీద అయితే సింపుల్గా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాప్ నేమ్ అనేది సెర్చ్ చేయండి. సో ఎగ్జాంపుల్గా ఈ రోజు మనం గ్రేట్ తంబోలా గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి సింపుల్గా గ్రేట్ తంబోలా అనేసి టైప్ చేసి సెర్చ్ చేయగానే నేను పోస్ట్ చేసిన పోస్ట్ దగ్గరికి రీడైరెక్ట్ అవుతారు. అక్కడ మీకు యాప్ లింక్ అయితే కనిపిస్తుంది. సింపుల్గా ఆ లింక్ మీద అయితే క్లిక్ చేసి ఈ యాప్ని మీ మొబైల్లో అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోండి.
సో ఇన్స్టాల్ చేసుకున్నందుకు మీకు సైన్ అప్ బోనస్గా 10 రూపీస్ అయితే రావడం అయితే జరుగుతుంది గైస్. అండ్ ఇందులో ఆ 10 రూపీస్ పెట్టి మీరు గేమ్ ఆడుతూ మనీ ఎర్న్ చేయొచ్చు. ఒకవేళ ఈ 10 రూపీస్ అనేది లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలా అంటే సింపుల్గా మీరు ఇందులో రిఫర్కి 10 రూపీస్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఇక్కడ ఎర్న్ 10 అనేసి అయితే కనిపిస్తుంది కదా డౌన్లో. సో దీని మీద అయితే క్లిక్ చేసి మీరు రిఫర్ చేస్తూ ప్రతి రిఫర్కి 10 రూపీస్ అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ ఇక ఇది కంప్లీట్గా మనకు ఏదైతే ఉందో ఇది ఇందులో మనీ ఇన్వెస్ట్ చేయాలి, నేను ఎక్కువ మనీ ఎర్న్ చేయాలి అనుకున్న వాళ్ళు సింపుల్గా ఈ యాప్ని అయితే అన్ఇన్స్టాల్ అయితే చేయండి. ఎందుకంటే ఇన్వెస్ట్ చేసే ప్రతి యాప్ అనేది అందులో లాసే ఉంటుంది కానీ ప్రాఫిట్ అయితే ఉండదు. అండ్ ఇందులో మీరు ఎలా ఎర్న్ చేయాలి అంటే మీకు రిఫర్కి 10 రూపీస్ వస్తాయి. ఆ రిఫర్ ద్వారా వచ్చిన మనీని ఇందులో గేమ్ ద్వారా కన్వర్ట్ చేసి విన్నింగ్ అమౌంట్గా కన్వర్ట్ చేసి దాన్ని విత్డ్రా అయితే చేసుకోండి. కానీ ఇందులోకి సింగిల్ రూపీ కూడా రీఛార్జ్ అయితే చేయకండి. సో అండ్ నేను ఇందులో రిఫర్ చేయలేము అనుకున్న వాళ్ళు సింపుల్గా ఈ యాప్ని అయితే అన్ఇన్స్టాల్ అయితే చేసుకోండి గైస్. సో ఇక ఈ యాప్ని మీరు రిఫర్ చేశారు, మీకు కొంత అమౌంట్ వచ్చింది అండ్ సైన్ అప్ బోనస్గా కూడా మీకు ఒక 10 రూపీస్ అయితే రావడం అయితే జరిగింది కదా. సో అలా వచ్చిన మనీతో మనం ఇందులో మనీ ఎర్న్ చేయాలి అంటే ఇక్కడ మనకు బై టికెట్స్ అనేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సింపుల్గా దాని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకు చూడండి ప్రతి 10 మినిట్స్కి లేదా 15 మినిట్స్కి అండ్ అదేవిధంగా ప్రతి 1 అవర్కి ఇక్కడ మనకు గేమ్స్ అయితే రన్ అవుతాయి గైస్. సో మీకు ఏ టైంలో ఫ్రీగా ఉంటారో ఆ టైంకి సంబంధించి టికెట్స్ అనేది బై చేయండి. సో సింపుల్గా నేను ఇక్కడ 7 PM అయితే సెలెక్ట్ చేశాను. 7 PM select చేసిన తర్వాత ఇక్కడ చూసినట్టయితే మనకు 20 అండ్ అదేవిధంగా 5 రూపీస్ది టికెట్స్ అండ్ తర్వాత 100 రూపీస్, 50 రూపీస్. సో ఈ విధంగా 4 టైప్స్ ఆఫ్ టికెట్స్ అయితే ఉంటాయి. సో సింపుల్గా ఇక్కడ నేను 20 రూపీస్ది ఒక టికెట్, 5 రూపీస్ది ఒక టికెట్ అయితే బై చేశాను గైస్. సో బై చేసిన తర్వాత ఇక్కడ పే 25 రూపీస్ అనేది కనిపిస్తుంది. సో నాకు ఇక్కడ బోనస్ క్యాష్ ఉంది కాబట్టి సింపుల్గా నేను బోనస్ మనీతోని మాత్రమే ఇందులో పే 25 రూపీస్ మీద క్లిక్ చేసి నేను టికెట్స్ అయితే బై చేశాను. సో ఇప్పుడు మనకు ఏం చేయాలి అంటే ఆ 7 PMకి కరెక్ట్ 7 PMకి మనం ఖచ్చితంగా ఈ యాప్ని ఓపెన్ చేసి ఆ గేమ్లో పార్టిసిపేట్ చేస్తేనే మనం ఆ టికెట్స్కి సంబంధించి మీకు గ్రేట్ నెంబర్లో ఐడియా ఉంది కదా, సో మీకు చూపిస్తాను, కావాలి అంటే గేమ్ ఆడి కూడా చూపిస్తాను. కరెక్ట్గా మనం 7 PMకి ఈ యాప్ని ఓపెన్ చేసి ఆ గేమ్లో మనం ఎంటర్ అయితే అవ్వాలి. మీరు ఏ మాత్రం ఒక 1 or 2 minutes అంటే లేట్ చేసినా కానీ గేమ్లో మీరు పార్టిసిపేట్ అయితే చేయలేరు, మీ బోనస్ క్యాష్ కూడా లాస్ అయితే అవుతారు. కాబట్టి ఎగ్జాక్ట్గా మీరు అలారం పెట్టుకొని మరి 7 PMకి అయితే రెడీగా అయితే ఉండండి. మీరు ఏ టైంలో ఫ్రీగా ఉంటే ఆ టైంకి సంబంధించిన టికెట్స్ బై చేసి మాత్రమే రెడీగా అయితే ఉండండి. సో ఇక్కడ నేను బై చేశాను, బ్యాక్ వచ్చాను. సో ఇప్పుడు మనం ఏదైతే టికెట్ టైం ఉందో ఆ టికెట్ టైం వరకు కూడా వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. నేను మళ్ళీ 7 PMకి ఓపెన్ చేసి మీకు మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను 7 PMకి అయితే ఈ యాప్ అయితే ఓపెన్ చేశాను. సో ఓపెన్ చేయగానే ఇక్కడ మనకు టైమర్ అయితే రన్ అవుతుంది. సో నేను ఆల్రెడీ 7 PMకి సంబంధించి 2 టికెట్స్ అయితే బై చేశాను కదా. సో ఆ టికెట్స్ అనేది మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే 7 PM select చేయగానే ఇక్కడ ఆల్రెడీ you have 2 tickets అనేది చూపిస్తుంది. సింపుల్గా నేను బ్యాక్ అయితే వెళ్తున్నాను. సో బ్యాక్ వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు టైమర్ అయితే రన్ అవుతుంది గైస్. సో ఇక్కడ చూసినట్టయితే ఇంకొక 10 సెకండ్స్ అయితే ఉంది రిమైనింగ్ టైం. సో నేను ఆల్రెడీ రెడీగా ఉన్నాను కాబట్టి సింపుల్గా నేను ఈ గేమ్లోకి అయితే ఎంటర్ అయితే అవుతాను. సో ఇక్కడ చూడండి మనకు టైం అయితే రన్ అవుతుంది. సో అది టైం అనేది క్లోజ్ కాగానే ఇక్కడ ఆటోమేటిక్గా మనం గేమ్లోకి అయితే వెళ్ళిపోతాం గైస్. సో సింపుల్గా ఇక్కడ జాయిన్ the game మీద అయితే క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసాం గైస్.
సో క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి మనకు 2 టికెట్స్ అయితే ఉంటాయి. మీకు అక్కడ పక్కన స్క్రీన్లో కూడా చూపిస్తాను. ఈ 2 టికెట్స్లో పైన మనకు టాప్లో నెంబర్స్ అయితే వస్తాయి గైస్. ఆ నెంబర్స్లో ఆ నెంబర్ అనేది మన టికెట్లో ఉంటే ఆ నెంబర్ మీద ట్యాప్ చేయాలి. సింపుల్. మనకు Jeldi Five అనేది మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా, మన స్కూల్ డేస్లో కాలేజ్ డేస్లో చాలాసార్లు ఈ గేమ్ అనేది ఆడే ఉంటాము. సో మనకు టాప్లో అక్కడ నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ అనేది మన టికెట్లో ఉంటే ఆ నెంబర్ మీద ట్యాప్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ మనకు ఇంకా ఆ గేమ్ అయితే స్టార్ట్ కాలేదు, జస్ట్ 1 మినిట్ డిలే ఉంటుంది. సో ఇక్కడ మనకు గేమ్ అనేది స్టార్ట్ కాగానే మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఫస్ట్ నెంబర్ 79 అయితే వచ్చింది. లక్కీగా ఆ నెంబర్ అనేది మన ఫస్ట్ టికెట్లో అంటే 20 రూపీస్ టికెట్లో అయితే ఉండడం అయితే జరిగింది. సింపుల్గా ఆ నెంబర్ మీద అయితే ట్యాప్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి 26. సో ఈ విధంగా మనకు నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతాయి. ఒకవేళ ఆ నెంబర్ అనేది మన టికెట్లో ఉంటే ఆ నెంబర్ మీద ట్యాప్ చేయాలి. Simple guys. So ఇక్కడ మనకు చూసినట్టయితే ఓన్లీ మనకు 3 నెంబర్స్ అయితే అయిపోయాయి. సో ప్రజెంట్ అయితే ఒక్క నెంబర్ మాత్రమే మన టికెట్లో అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈ విధంగా టోటల్గా నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతాయి. సో అలా అవుతున్నప్పుడు ఏంటి అంటే మనకు first line, top line, middle line and అదేవిధంగా ముందుగా ఏవైతే 5 నెంబర్స్ కరెక్ట్ అయ్యాయో సో దాన్ని ఎర్లీ 5 అంటారు. సో ఇలా చేయడం వల్ల కొంత అమౌంట్ వస్తుంది. ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. ఎర్లీ 5లో మనకు 20 రూపీస్కి 47 రూపీస్ చేంజ్ ఏమో వస్తుంది. అండ్ అదేవిధంగా మనకు top line, middle line, bottom line అనేసి 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో వీటిలో మనకు ఏ లైన్ కలిస్తే ఆ లైన్ మీద క్లిక్ చేసి మనం క్లెయిమ్ చేసుకుంటే 47 రూపీస్ చేంజ్ ఏమో వస్తుంది. అండ్ అదేవిధంగా ఫుల్ హౌస్ అనేసి ఇంకొక ఆప్షన్ అయితే ఉంటుంది. ఫుల్ హౌస్ అంటే మొత్తం కంప్లీట్గా టికెట్లో ఉన్న నెంబర్స్ అన్ని కూడా మ్యాచ్ అవుతే మనకు ఫుల్ హౌస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ ఫుల్ హౌస్లో మనకు ఇక్కడ నెంబర్స్ అన్ని మ్యాచ్ అయినందుకు మనకు 20 రూపీస్కి మనకు ఇక్కడ 90 రూపీస్ చేంజ్ మనీ అయితే వస్తుంది. సో మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. సింపుల్గా మనకు ఒకవేళ ఫుల్ హౌస్ అవుతే మాత్రం లక్కీగా మనం 20 రూపీస్ పెట్టినందుకు మనకు 90 రూపీస్ చేంజ్ అయితే మనీ అయితే వస్తుంది గైస్. సో ఈ విధంగా అయితే గేమ్ అయితే ఉంటుంది. మీకు ఇక్కడ నెంబర్స్ అయితే రన్ అవుతున్నాయి. నాకు ఇంకా ఎర్లీ 5 కూడా కాలేదు అంటే సో సింపుల్గా మనకు 5 నెంబర్స్ కూడా మ్యాచ్ అయితే అవ్వలేదు. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఆ నెంబర్స్ అనేవి మ్యాచ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకు 20 రూపీస్ టికెట్లో మనకు టాప్ లైన్ అనేది కంప్లీట్గా మనకు మ్యాచ్ అయితే అయిపోయింది. సో సింపుల్గా నేను దానికి సంబంధించింది అయితే క్లెయిమ్ చేసుకున్నాను. అంటే ఇక్కడ మనకు 20 రూపీస్ టికెట్లో మనకు 47 రూపీస్ 56 పైసా ఏమో వస్తుంది గైస్. అండ్ ఇక్కడ 5 రూపీస్ టికెట్ అయితే మనకు ఏది కూడా మ్యాచ్ కాలేదు. సో 5 రూపీస్ టికెట్ అయితే మనం లాస్ అయితే అయిపోయాము. ఇంకా ఛాన్స్ ఉంది, బట్ చూద్దాం. సో ప్రజెంట్ అయితే మనకు 20 రూపీస్ పెట్టినందుకు మనకు 47 రూపీస్ చేంజ్ ఏమో మనీ అయితే వచ్చింది. సో ఇక్కడ మనకు ఇంకా రన్ అవుతుంది, చూద్దాం మనకు ఒకవేళ ఫుల్ హౌస్ అవుతుందా లేదా అనేసి. గైస్, మనకు 20 రూపీస్ టికెట్స్లో క్లెయిమ్స్ అయితే అయిపోయాయి. అంటే ముందుగా కలిసిన వాళ్ళు అందరూ క్లెయిమ్ అయితే చేసుకున్నారు. సో నాకు ఇప్పటివరకు ఇంకా ఫుల్ హౌస్ అయితే కాలేదు. ఓన్లీ 20 రూపీస్ టికెట్లో మనకు ఓన్లీ టాప్ లైన్ మాత్రమే కంప్లీట్గా మ్యాచ్ అయితే అయిపోయింది. సో కాబట్టి ఆ 20 రూపీస్కి సంబంధించి నేను ఒకటి క్లెయిమ్ అయితే చేసుకున్నాను. సో ఇంకా 5 రూపీస్ టికెట్ అయితే రిమైనింగ్ నెంబర్స్ అయితే డిస్ప్లే అయితే అవుతున్నాయి. బట్ నాకు ఇంకా అందులో నుంచి ఒక్కటి కూడా మ్యాచ్ అయితే అవ్వట్లేదు. సో చూద్దాం.
సో గైస్, మనకు 5 రూపీస్ టికెట్ క్లెయిమ్స్ కూడా అయిపోయాయి. బ్యాడ్ లక్ ఏంటి అంటే మనకు 5 రూపీస్ టికెట్లో మనకు ఏ లైన్ కూడా మ్యాచ్ కాలేదు అండ్ ఫుల్ హౌస్ కూడా కంప్లీట్ అయితే అవ్వలేదు. సో 5 రూపీస్ టికెట్ వల్ల మనకు ఎలాంటి ప్రాఫిట్ అయితే రాలేదు. బట్ 20 రూపీస్ టికెట్కి మాత్రం మనం 20 రూపీస్ అనేది ఇన్వెస్ట్ చేసినందుకు మనకు 47 రూపీస్ 56 పైసా అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు గేమ్ అయితే ఎండ్ అయితే అయిపోయింది. సారీ, మనకు 47 రూపీస్ 24 పైసా అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు టాప్లో you have won 47 rupees 24 paisa అనేది చూపిస్తుంది. సో ఇక్కడ మన యొక్క నేమ్ అనేది కూడా మీరు ఇక్కడ క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు, అజయ్ కుమార్ అనేది అయితే చూపిస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు, మనం 9thలో మనం క్లెయిమ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ చాలా మెంబర్స్ క్లెయిమ్ చేసుకున్నారు. సో నేను ఇక్కడ 9th ఆర్డర్లో అయితే క్లెయిమ్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే ఉంటుంది గైస్ యాప్ అనేది. సో గైస్, ఈ యాప్లో మనం మనీ అనేది విత్డ్రా చేసుకోవాలి అంటే మనకు హోమ్ స్క్రీన్లోనే వ్యాలెట్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. డౌన్లో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో సింపుల్గా వ్యాలెట్ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇందులో మనం విన్ అయిన అమౌంట్ని మాత్రమే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అంటే మీకు రిఫర్ అమౌంట్ కావచ్చు లేదా సైన్ అప్ బోనస్ కావచ్చు. సో దాన్ని మనం విత్డ్రా అయితే చేసుకోలేము. సో మనం ఇందులో గేమ్ పెడుతూ విన్ అయిన అమౌంట్ని మాత్రమే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ మన విన్నింగ్ అమౌంట్ వచ్చేసి 143 రూపీస్ చేంజ్ అయితే ఉంది. సో సింపుల్గా మన కింద మనకు విత్డ్రా 143 రూపీస్ చేంజ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మనకి ఇక్కడ బ్యాలెన్స్ చూపిస్తుంది, దాని కింద మనకు విత్డ్రాల్ ఫీ అయితే చూపిస్తుంది. సో సింపుల్గా ఇక్కడ మనకు యూపీఐ ఐడి అనేది లింక్ చేయమని అయితే అడుగుతుంది. సో ఇక్కడ మీరు లింక్ చేయాలి అనుకుంటే సింపుల్గా లింక్ యూపీఐ ఐడి అనే దాని మీద క్లిక్ చేసి మీ యొక్క యూపీఐ ఐడి అనేది క్లిక్ చేయొచ్చు. అంటే యూపీఐ ఐడి అంటే ఏమీ లేదు గైస్, అమెజాన్ పే కావచ్చు, ఫోన్పే కావచ్చు, లేదా ఏదైనా యాప్కు సంబంధించి మీరు ఇక్కడ యూపీఐ ఐడి అనేది ఇక్కడ మనం ఎంటర్ చేసుకొని మనం సేవ్ చేసుకుంటే సో దాంతో మనం మనీ అయితే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో సింపుల్గా ఇక్కడ నా యొక్క ఫోన్పే యూపీఐ ఐడి అనేది లింక్ చేస్తాను గైస్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నా ఫోన్పే యూపీఐ ఐడి అయితే లింక్ చేశాను. సో లింక్ చేసిన తర్వాత సింపుల్గా the option అయితే సెలెక్ట్ చేసి విత్డ్రా మీ అయితే క్లిక్ చేశాను గైస్. సో ఇక్కడ చూడండి, విత్డ్రా మీ అయితే క్లిక్ చేయగానే మనకు పేమెంట్ అనేది విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే అయితే వస్తుంది. సో ఇక్కడ నేను ప్రూఫ్ అయితే చూపించాలని, ఎందుకంటే ఫోన్పే అనేది వేరే మొబైల్లో అయితే ఉండడం అయితే జరిగింది. సో పేమెంట్ మాత్రం పక్కాగా అయితే వస్తుంది, ట్రస్ట్ మీ. మీరు ఒకసారి ట్రై చేయండి, పేమెంట్ రాకపోతే కింద కమెంట్ చేయండి. పేమెంట్ మాత్రం విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయితే వస్తుంది. సో దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ అనేది వీడియో ఎడిటింగ్లో కానీ లేదా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే చేస్తాను. సో ఈ యాప్ అనేది మీరు అంటే ట్రై చేసిన తర్వాత పేమెంట్ అనేది రిసీవ్ చేసుకుంటేనే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఒకవేళ ఈ యాప్ నుంచి మీకు పేమెంట్ అనేది రాకపోతే, అంటే మీరు ట్రై చేసి విన్ అయిన అమౌంట్ మీరు విత్డ్రా చేసినా కానీ మీకు పేమెంట్ రాకపోతే మన వీడియోని డిస్లైక్ అయితే చేయొచ్చు గైస్. సో అంత ట్రస్టెడ్ అన్నట్టు ఈ యాప్ అయితే. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, వితౌట్ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా ఈ యాప్ నుంచి ఎంతో కొంత మనీ అనేది ఎర్న్ చేస్తారు గైస్. సో ఇంతే గైస్, ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకున్నది. ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కమెంట్ చేయండి. ఒకవేళ నచ్చితే కూడా నచ్చింది అనేది కూడా కింద కమెంట్ అయితే చేయండి గైస్. మరొక మంచి వీడియోతో మరొక మంచి అప్లికేషన్స్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video.